శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభా దివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. భటంచున్ ప్రభాతం సాయంత్రం నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కటంజేయను హించి నీ మూర్తి నిన్గాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామ భక్తుండనై నిన్ను నే కొల్చెదన్ని కటాక్షంబునన్ చూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భస్వయా దేవ నిన్నంచె నేనంత వాడన్ దయాశీలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిలిచితే తుల్లి సుగ్రీవునకున్ మంత్రివై స్వామి కార్యంబునన్ సౌమిత్రులంజూచి వారిన్ విచారించి సర్వేషు పూజించి అబ్బాను జన్బంటు గావించి యవ్వాలి నింజంపి కాకుస్త తెలుకుందయా దృష్టి వీక్షించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థి వై లంకకే తెంచి ఇన్ లంకిణిన్ జంపి ఇన్ లంకనున్ గాల్చి ఇన్ భూమి జంజూచి యానందమొప్పంగయా ముంగరం బిచ్చియా రత్నమున్ తెచ్చి శ్రీరామునికి నిచ్చి సంతోషముంజేసి సుగ్రీవు నిన్నంగదున్ జాంబవంతాది నీలాదులన్ గూడి ఆ సేతువన్ దాటి వానరుల్ మూకలై దైత్యులున్ దృంచగా రావణుడంత కాలాగ్ని ఉగ్రుండడై కోరి బ్రహ్మాండమై నెట్టి ఆ శక్తి నిన్వేసి ఆ లక్ష్మణున్ మూర్ఛనొందింపగా నప్పుడే పోయి సంజీవి నిందెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరులతో పోరాడి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ జంపగా నంతలోకంబులానందమయ్యుండు నవ్వేళ నన్న విభీషణున్ మేడు కందోడు కన్వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవి నింతెచ్చి శ్రీరామునికి నిచ్చి అయోధ్యకున్వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ గుర్మి లేరంచి మన్నించెనన్ శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనల్ చేసితే పాపముల్ బాయునే భయములున్ తీరునే భాగ్యముల్ కల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ గల్గునే వానరాకారయో భక్త మందారయో పుణ్య సంచారయో ధీరయో శూర నీవే సమస్తంబు నీవే మహాఫలంబుగా వెలసి యాతారక బ్రహ్మ మంత్రమున్ పఠించుచున్ స్థిరముగా వజ్రదేహంబునన్ దాల్చి శ్రీరామ శ్రీరామ మంచుచున్ మనఃపూతమై ఎప్పుడున్ తప్పకున్ తలచు నా జిహ్వ ఎందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామ రామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబటుంచున్ రౌద్ర నిజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులన్ క్రూర కర్మ మోహిని ఇత్యాదులన్ గాలి దయ్యంబులన్ నీదువాలంబులన్ జుట్టినేలంబండగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమకండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభ భాసితంబైన నీ దివ్య తేజంబు నంజూచి రారా నా ముద్దు నరసింహ ఎంచుందయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి.
నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమః.